మేము ఎస్ఎంకే క్యాటరింగ్ మాకు ఫస్ట్ నుంచి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు ఎస్ఎంకే క్యాటరింగ్ ఉంది. ఇటీవల కాలంలో నెల్లూరులో ఈ హోటల్ ఫీల్డ్లో కూడా మా అబ్బాయిని ఎంటర్ చేయాలని ఒక సదుద్దేశంతో ఈ ఎస్ఎంకే హోటల్ అనేది ఈరోజు ప్రారంభించి త్వరలో ఎప్పుడు ఓపెన్ అవుద్దో అన్నది త్వరలోనే ప్రెస్ చెప్పి ప్రెస్కి కూడా తెలియజేస్తాం. ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వాళ్ళకి ఒక మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రారంభించిన ఈరోజు ప్రారంభం పూజా కార్యక్రమం చేసాం. త్వరలో ఓపెన్ చేస్తాం. మీ అందరి ఆశీస్సులతో, మీడియా మిత్రుల ఆశీస్సులతో, నెల్లూరు ప్రజల ఆశీస్సులతో ఇది దిగ్విజయంగా జరగాలని ప్రెస్ వారిని ముందు కోరి, ఎందుకంటే ఇప్పుడుండే ఈ సోషల్ ట్రెండ్లో ఈ ఇట్లో ఎలక్ట్రికల్ మీడియాతోనే ఎక్కువ పవర్ ఉంది. మీ అందరి సహకారం, మీ అందరి ఆశీస్సులతో మేము కూడా దీన్ని మంచి స్టేజ్లో పెట్టి నెల్లూరు ప్రజలకి మంచి రుచిని వాళ్ళకి పరిచయం చేయాలని మనం దీన్ని చాలా శ్రద్ధగా తీసుకొని చేస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఈయన హోటల్ మేనేజ్మెంట్లో ఒక ఉన్నత స్థాయిని సంపాదించాలని, మంచి పేరు తెచ్చుకొని ఈ సంస్థ పేరును కాపాడాలని మా అబ్బాయిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి. త్వరలోనే మేము ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసినప్పుడు మీడియా మిత్రులందరినీ పిలిచి గ్రాండ్గానే ఓపెన్ చేస్తాం. ఓపెనింగ్ కూడా మీ అందరూ వచ్చి ప్రెస్ వారి ఆశీస్సులు ముఖ్యంగా మాకు కావాలి. హోటల్ డెవలప్మెంట్ అనే దానికి ప్రెస్ ఎంతో అవసరం, పబ్లిసిటీ అవసరం. మౌత్ పబ్లిసిటీ కావాలంటే మీ మీడియాతోనే మాకు అది సాధ్యం అవుతుంది. మేము పోయి ఇంటింటికి డిజిటల్ డిజిటల్ మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి.
సెంట్రల్ ఏసీ సార్ ఇది.
ఆ సెంట్రల్ ఏసీ.
ఎన్నో బ్రాంచ్ సార్ ఇది?
చెప్పండి, మా వాళ్ళు పూజ కార్యక్రమం నాన్న పేరు.
Thanks sir, చెప్పండి మీరు.
మా ఆహ్వానికి చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, మా భక్తవత్సల రెడ్డి గారు, మోపూరు సుందరరామరెడ్డి గారి కుమారుడు మాధవ సుందరరామరెడ్డి గారు బ్రదరు, మాకు ఎంతో వాళ్ళ వాళ్ళకి టైమును లేకున్నా కానీ వచ్చి ఉదయం నుంచి భక్తవత్సల రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే అమరావతి కృష్ణారెడ్డి గారు కూడా వచ్చి మా అబ్బాయికి ఆశీస్సులు ఇచ్చి హోటల్ ఎలాగ ఉండాలని కొన్ని ఆయన మంచి సూచనలు కూడా చెప్పారు. కృష్ణారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు.
బ్రాంచ్ ఏదైనా బ్రాంచ్ సార్ ఇది?
మేము ఎస్ఎంకే క్యాటరింగ్. సో ఎప్పటి నుంచో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎస్ఎంకే క్యాటరింగ్ అండ్ ఈవెంట్స్ చేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా మా యొక్క టేస్ట్ అండ్ ఫుడ్ ఎటికెట్ని నెల్లూరు ప్రజలకి plus at the same time highway ట్రావెలర్స్కి ఇలాగా కొంచెం మా ఫుడ్ యొక్క నెల్లూరు ఫుడ్ యొక్క ఇంట్రడ్యూస్ చేద్దామని, మోర్ బెస్ట్ క్వాలిటీ అండ్ క్వాంటిటీతో ఇంట్రడ్యూస్ చేయాలని మేము స్టార్ట్ చేస్తున్నాము. ఎస్పెషలీ ఈ ఎస్ఎంకే రెస్టారెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు ఏంటంటే గృహప్రవేశం మరియు పూజా కార్యక్రమం జరిగింది. అండ్ ఈ మోస్ట్గా మంత్ ఎండ్కి మేము స్టార్ట్ చేసేస్తాం, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ చేస్తాం. Thanks thanks for
ఆ రోజు మొత్తం అందరినీ మీడియా మిత్రులంతా
నా ప్రజలందరూ ఆదరించాలని కోరుకుంటామని చెప్పేసి.
కళ్యాణ మండపం కూడా దాంట్లో including mini function hall.
ఉంది. Mini function hall, mini అంటే అది ఇంకా పూర్తి కాలేదు.
త్వరలో.
గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, మినీ ఫంక్షన్ హాల్ కూడా పైన ఉంది. అది హోటల్ ప్రారంభించిన తర్వాత, అంటే వర్క్ మొత్తం అయిపోయింది, ఇంకా అక్కడ ఇది ఫినిషింగ్ వర్క్ అయిపోయింది. ఈ సీటింగ్ అవన్నీ సెట్ చేయాలి మండపానికి సంబంధించి, అది కొంచెం టైం పడుతుంది. పైన కూడా ఒక సెవెన్ రూమ్స్ ఉన్నాయి మనకి, రూమ్స్ కూడా ఉన్నాయి, టెన్ రూమ్స్.